నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలోని ఆదిమూర్తిపురం గ్రామ రహదారి దారుణంగా తయారైంది. వైసీపీ హయాంలో నిర్వహణ లేక రోడ్డు అధ్వాన్నంగా మారింది. పోనీ కూటమి ప్రభుత్వం వచ్చాకైనా రూపురేఖలు మారిపోతాయని ఆశించిన గ్రామస్తులకు నిరాశ ఎదురైంది. ఆదిమూర్తిపురం నుంచి తూర్పు ఎర్రబల్లి వరకు పన్నెండు కిలోమీటర్ల పొడవున ఉన్న ఈ రోడ్డుపై దాదాపు పది గ్రామాల ప్రజలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. పాడైపోయిన ఈ రహదారిని బాగు చేయకుండా మొక్కుబడిగా కంకర వేసి వదిలేశారు. దుమ్ము ధూళి పెద్ద ఎత్తున రేగుతూ ఉండడంతో అల్లాడిపోతున్నారు. ప్రమాదాలు నిత్యకృత్యమయ్యాయని స్థానికులు, వాహనదారులు వాపోతున్నారు. తార్ రోడ్డు వేస్తే సజావుగా రాకపోకలు సాగించొచ్చని కోరుతున్నారు.
కొండాపురం కొండాపురం మండలం ఎంతమంది పడి ఉంటారు, కాళ్ళు కొట్టుకొని మా కింద పైన పడి గులకరాలలో రోడ్డు మటుకు అన్యాయంగా ఉంది. ఇది ఆరు ఏడు నెలల నుంచి దారుణంగా ఉంది. రావాలంటే బండి వేసుకొని పడి ఉంటారు, లేచిపోతా ఉంటారు. అంత అన్యాయంగా ఉంది రోడ్డు.
బాగా రిస్క్గా ఉంది దారి. బైక్లో చిన్నపిల్లలు పెద్ద ఎవరు ఊరు పోవాలన్నా కానీ రిస్క్గా ఉంది. పెద్ద బండ్లు కూడా భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాళ్ళు బోళ్ళు తాగుతాయి కదా వాళ్ళకి, రిస్క్ రిస్క్గా ప్రమాదాలు కూడా జరుగుతున్నా జరుగుతూనే ఉన్నాయి.
రోడ్డు ఇంతకుముందు అన్ని కొంత జేసీబీతో తవ్వేస్తుంటే అప్పుడు రోడ్లు వేస్తారని సంతోషపడ్డాము. కానీ ఇప్పుడు అవి నిరాశగా మిగిల్చారు. ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మా కుటుంబ సభ్యులు కూడా చాలా మంది పడ్డారు రోడ్లు.